నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ మొదటి సోమవారం రాబోతోంది శ్రావణ మాసంలో.
నమస్తమ్మా.
ఆ, శుక్రవారాలకి ఎలాంటి ప్రాధాన్యత ఉందో శ్రావణ మాసంలో ఆ, సోమవారాలకి శనివారాలకు కూడా ఉంది. శనివారాలు కూడా చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. మరైతే ఈ సోమవారాల విషయానికి వస్తే ఈసారి వచ్చేటటువంటి మొదటి సోమవారం, ఈసారి వచ్చేటటువంటి మొదటి Sravana Somavaram, ఈసారి ఏమిటి ప్రతిసారి కూడా ఇలాగే వస్తుంది.
<laughs>
దూర్వా గణపతి వ్రతాన్ని జరుపుకుంటారు. గణపతి అనుగ్రహం కోసం ఖచ్చితంగా శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం నాడు చాలా విశేషంగా ఆయన్ని పూజిస్తూ ఉంటారు. మరి ఏ ఏ కారణాల రీత్యా అంటే ఎలాంటి కామ్యార్థం ఈ దూర్వా గణపతి వ్రతాన్ని ఆచరించవచ్చు, ఎలా గణపతి అనుగ్రహాన్ని ఆ రోజున పొందొచ్చు ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండా. అయితే నిజానికి ఏంటంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో సోమవారాలు ఇప్పుడు మనకేంటంటే ఎక్కువ తెలుగునాట మనకి వచ్చినది ఏంటంటే ఎక్కువ మందికి మంగళవారాలు, శుక్రవారాలు ఇవి రెండు బాగా విస్తృతంగా చేస్తే కొద్దిగా శ్రావణ సోమవారాలు కానీ శనివారాలు కానీ కొద్దిగా తక్కువ స్థాయిలో మనము అలవాటు ఉండటం, పరిచయం ఉండటం అనుకోండి.
శ్రావణ మంగళవారాలు హా హా
కానీ నిజానికి ఏంటంటే శివుడు తనకి అత్యంత ప్రీతికరమైనది శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలని ఆయనే స్వయంగా చెప్పి ఉండటం వల్ల కూడా మరి కొన్ని కొన్ని ప్రాంతాలు విస్తృతంగా మరి శివుడికి కూడా ఆరాధించడం. అంటే ఈ రోజు వచ్చే ఎన్ని సోమవారాలు అయితే ఈ నెలలో వస్తాయో అన్ని సోమవారాలు కూడా మనం శివునికి అభిషేకం చేసినట్టయితే కనుక ఎన్ని జన్మల నుంచి పాపాలు ఉన్నా కూడా అన్ని జన్మల పాపాలు కూడా నశించబడతాయని చెప్పి ఆయన చెప్పడం అనేది జరిగింది.
బా బా
కనుక సోమవారం మరి శక్తి కొద్దీ కూడా మనం చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. నిజానికి ఆ మాత్రం ఓపిక లేకపోయినా ఎక్కడైనా దగ్గరలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి ఒక పదకొండు సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని నీళ్లు పోసినా అంతకంటే అభిషేకం చేసిన పుణ్యం అది ఎలాగో వస్తుంది. అది తేలికే, ఎవరైనా చేసుకోవచ్చు, మంచిది కూడా.
అవును.
సరే, వ్రతం చేసుకునే వాళ్ళకి ఎలాగో వ్రతం అనేది దాని నియమాలు అవన్నీ వాళ్ళకి తెలుస్తాయి. ఆ సోమవారం చేసేవారు కాకపోతే సోమవారం వ్రతానికి ఆయన పెద్దగా చెప్పింది కాదు, ఖచ్చితంగా మీరు అభిషేకం చేయండి అని మాత్రమే చెప్పడం అనేది అయితే జరిగింది. సరే, ఇక్కడ ఈ దూర్వా గణపతి వ్రతం అనేది ఏదైతే ఉంటుందో అది నిజానికి ఏంటంటే శ్రావణ మొదటి సోమవారం అనేది రాదు, కానీ మామూలుగా ఏంటంటే చతుర్దశి, అదే చవితి. సో చవితి మొదటి శ్రావణ చవితి, అదే శుద్ధ చవితి ఏదైతే ఉంటుందో
ఆ చవితి నాడు వస్తుంది. అదే ఈసారి సోమవారం వస్తుంది.
ఆ సోమవారం అనుకోకుండా సోమవారంతో అంటే తండ్రి కొడుకులు ఇద్దరికి ప్రీతికరం అవ్వటం అనేది.
<laughs> యా యా యా
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే అది అక్కడ మళ్ళీ ఏమంటాం పుబ్బ నక్షత్రం స్త్రీకి సంబంధించింది కనుక అక్కడికి వచ్చేప్పటికి అమ్మవారు కూడా కలిసారనుకుందాం. మూడు కాంబినేషన్స్ అయ్యాయి అక్కడ.
రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే కనుక ఇక్కడ దీన్ని ఎలా ఉపయోగించుకోవటం అనేది ఒకటి. తర్వాత ఈ వినాయకుడికి ఈ దూర్వాంకురాలంటే ఎందుకంత ప్రీతి అనేది కూడా మనం చూసినట్టయితే కనుక
దూర్వం అంటే గడ్డి, గరిక,
గరిక అంకురం అంటే ఏమంటాం చిగుళ్ళు.
చిగుళ్ళు.
సో గరిక యొక్క చిగుళ్ళు ఏవైతే ఉంటాయో వాటితో పూజించటం అనే దాన్ని దూర్వాంకురం అంటాం మనం.
ఎందుకు ఇష్టం ఇంతకి?
రైట్. ఇది చెప్పాలంటే కనుక అంటే మరి చాలా క్లుప్తంగానే నేను చెప్తాను, బాగా విస్తృతంగా కాదు. కానీ ఒకానొక మరి దేవుళ్ళు అప్పుడప్పుడు ఎంత వాడైనా సరే అదేంటే కామిగాక మోక్షగామిగాడు అని చెప్పి మరి ఒకానొక సందర్భంలో యముడు కూడా తిలోత్తమని చూసి మోహించబడటం.
ఎవరండి?
యముడు. యముడు సాక్షాత్ యముడే.
యముడు యముడు
ఒకానొక సందర్భంలో తిలోత్తమ యొక్క ఏదో నృత్యం చూస్తుండగా ఆమె పమిట జారితే కొద్దిగా మన ఆయన తప్పుతాడు. ఆ తప్పిన నేపథ్యంలో ఆ రేతస్సు ఏదైతే ఉంటుందో అది ఒక భూమి మీద పడటం, అది ఆ రేతస్సు నుంచి ఒక రాక్షసుడు అనలాసురుడు ఆయన పేరు.
జన్మించాడు,
ఆ యొక్క సంహారం కోసం దేవతలందరూ కూడా వినాయకుడికి మరి మొరపెట్టుకుంటే అప్పటికి ఇంకా బాలగణపతి అయ్యింది నిజానికైతే. అందరూ ఆశ్చర్యపోతారు ఋషులందరూ, ఈ బాలగణపతి సంహరిస్తాడా ఇంత పెద్ద రాక్షసుడిని అని చెప్పి.
రాక్షసు
కానీ ఆయన దగ్గరికి వెళ్ళాక ఈయన రూపం ఆటోమేటిక్గా చాలా పెద్దది అవ్వటం అనేది, తర్వాత ఆయన సంహరించడం అనేది కూడా జరుగుతుంది. ఇవాళ మనం ఏదైతే గణపతికి ఉన్న నాగా అవి కానీ, చేతిలో కమలం కానీ, ఇవన్నీ ఆ సందర్భంలో ఆయుధాలుగా వీళ్ళందరూ కూడా ఆ తర్వాత సంహరించి వచ్చాక ఇచ్చినవి భక్తిపూర్వకంగా. అంటే విష్ణుమూర్తి ఏమో ఆయనకి కమలం ఇచ్చాడని చెప్పి, అంటే నాగాభరణం ఉంటుంది కదా కడుపులో, అది బ్రహ్మ ఇచ్చాడు. ఇలా రకరకాలుగా మొత్తం ఇంచుమించు ఆయన ధరించేవన్నీ కూడా అప్పుడు అవే వచ్చాయని అప్పుడు బహుకరించిన ఆ సందర్భంగా పైగా.
బహూకరించినవే.
అయితే ఇక్కడ వాటన్నిటికీ వేటికి కూడా ఆయన శాంతించలేట. ఆ తర్వాత రాక్షస సంహారం అనంతరం కూడా వీళ్ళు ఇంకా కాసేపు ఆ ఉగ్రంలోనే ఉంటారు కదా, ఆ నిప్పు జ అలాగే మండుతూ ఉంటుంది.
అవును అవును మండుతూ
సో అది తర్వాత ఆ మండే మంటలో అప్పుడు చల్లార్చడం కోసం అని చెప్పి చివరికి ఈ ఋషులందరూ కూడా ఈ దూర్వాంకరాలతో ఆయన్ని శాంతపరిస్తే అన్నిటికంటే కూడా దూర్వాంకరాలకే తొందరగా ఆయన శాంతించబడ్డాట, చల్లబడ్డాడు.
చల్లబడ్డాడు ఆయన,
అందుకని అప్పటి నుంచి కూడా ఆహా ఇంత తొందరగా మనకి అనుగ్రహిస్తాడని చెప్పి అప్పటి నుంచి సంప్రదాయం రావటం అనేది జరిగింది ఆ దూర్వాంకరాలు అంటే. అందుకని ఆయనకి అంత ప్రీతి అనమాట. అందుకని మనం ఏదైనా సరే ఎప్పుడైనా సరే వినాయకుడిని పూజించాలనుకున్నప్పుడు ఒక్కసారైనా సరే అంటే కనీసం ఒక గరిక అలా దూర్వాంకరం దొరికితే చాలు అంతకంట అని అది వ్రతం అనేది.
గరిక సమర్పిస్తారు.
సరే వ్రతం అనేది వ్రతానికి ఉండేట్టుగానే ఎప్పుడు కూడా ఈ ప పూజలన్నీ ఉంటాయి కదా, అష్టదిక్పాలకులు వీళ్ళందరినీ కూడా మనం ఎలాగైతే వివిధ వ్రతాలు అయితే పూజలు ఎలాగైతే చేస్తామో అలాగే చేస్తాం.
అయితే ఇవాళ మనం చెప్పుకునే రెమెడీ ఏదైతే ఉంటుందో అది దానికి ముఖ్యంగా ఈ ఆడవాళ్ళ కోసం అంటే ఎవరైతే మన వంధత్వం అనుకోండి, తర్వాత మరి పిల్లలు పుట్టక బాధపడే స్త్రీల కోసం, తర్వాత గర్భస్రావాలు అవుతున్న వాళ్ళ కోసం, అలాంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మనం ఇవాళ చేయబోయే రెమెడీ అనేది. అయితే దీన్ని మనకేంటంటే ఈ యొక్క గణపతులు మనకి రకరకాలైన గణపతులు మనకి ఈవెన్ సికింద్రాబాద్ దగ్గర రైల్వే స్టేషన్ పక్కన విజయ గణపతి కూడా చాలా మందికి నిదర్శనం.
చాలా ఫేమస్.
కాకపోతే ఈ పిల్లలు పుట్టిన వాళ్ళకి ఏంటంటే మనకి ఎక్కువ కొద్దిగా వీళ్ళు దూరభారమైనా సరే ఎప్పుడైనా సరే అంటే ఇప్పుడు అసలు గర్భం దాల్చకుండా ఉండటం కానీ, తర్వాత ఇలా ఎప్పటికప్పుడు ఇలా గర్భం దాల్చి విచ్ఛిన్నమవుతూ ఉండటం కానీ, అలాంటి వాళ్ళు ఎప్పుడైనా సరే మాకు సంతాన యోగం కలిగి అయినా సరే నిన్ను దర్శించుకుంటామని చెప్పి మయూర గణపతి, మయూరేశ్వర అంటాం మనం.
విచ్ఛిన్నం అవటం.
అది ఎక్కడుంది? పూనాకి అరవై నాలుగు కిలోమీటర్ల దగ్గర మోర్గాం దగ్గర ఉంటుంది.
పూనాకి అరవై నాలుగు కిలోమీటర్లు.
సో మోర్గాం అంటే అక్కడ నుంచి మనకి ఆటోలు అన్నీ దొరుకుతూ ఉంటాయి, బస్సులు అన్నీ ఉంటాయి.
ఇక్కడి నుంచి మనం ఎక్కడి నుంచైనా దండం పెట్టుకోవచ్చు, స్వామి బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డను తీసుకొని వస్తాను అని
వస్తాను అంటే నేననేది కఠినమైన సమస్య సంతాన పరంగా ఎదుర్కొంటున్న వాళ్ళకి.
ఉన్నప్పుడు.
సాధారణ స్థాయిలో వాళ్ళు ఏంటంటే అందరూ కూడా కొన్ని కొంత చూసేసి ఇంకా ఏమంటాం ఆర్టిఫిషియల్గా వెళ్ళిపోతున్నారు.
అవును,
అంత రిస్క్ ఈ వరకు అంత తీసుకోవట్లేదు, వెయిట్ చేయట్లేదు.
వెయిట్ చేయట్లేదు,
కానీ నేననేది ఏంటంటే ఏదైనా సరే అలా కావాలి అనేది ఏదైతే మంచి సంకల్పం ఉంటుంది, లేదు ఫెయిల్ అయిపోతుంటారు కొంతమందికి. ఏమంటాం ఆర్టిఫిషియల్గా వెళ్ళినా కూడా ఒక్కోసారి ఫెయిల్ అవుతుంటారు ఉన్నారు.
ఫెయిల్ అవుతుంది. ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతో మంది
సో అవన్నీ మన దగ్గరకు వస్తూ ఉంటాయి కదా కేసులు. సో అందుకని అలాంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మనం చేస్తున్నాం ఇవాళ. సో ఇక్కడ మనం ఇవాళ ఏదైనా సరే అంత దూరం వెళ్ళకపోయినా కూడా మీరు అంటే ఇవాళ మనకి ఏదైతే అంతర్జాలం వచ్చాకో దొరకని స్తోత్రం అనేది అయితే ఉండదు. సో మయూర స్తోత్రం అని చెప్పి నిజానికి ఏంటంటే అది గణేష పురాణంలో అంతర్గతంగా ఉన్నది. అది కనీసం రోజుకి అది ఒకసారి పఠించుకున్నా కూడా చాలు, మీరు ఒకవేళ అక్కడికి వెళ్ళలేకపోయినా. కానీ అది చాలా అద్భుతంగా వెంటనే నిదర్శనం చూపించి, అంటే మనం మోపిదేవి అనేది కృష్ణా జిల్లా ఉంటుంది, మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి. తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ ఈ పూణే దగ్గర మోర్గాం. ఈ రెండు కూడా ఈ సంతాన సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేసే దేవాలయాలు. సో ఆ మోపిదేవి కూడా స్వయంభూ సుబ్రహ్మణ్యుడు. సో అందుకని ఈ రెండు నేను ఎప్పుడైనా సరే జనరల్గా ఎక్కువ మందికి చెప్పేవి.
సజెస్ట్ చేస్తాను.
సో ఇవాళ మనం ఏదైనా సరే ఇలా ఎవరైతే మా మనం తల్లులు ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు పిల్లలు లేక, అలాంటి వాళ్ళ కోసమే మనం చెప్పటం అనేది కూడా జరిగింది.
రైట్,
సో మరి ఏం చేయాలి, ఏ మంత్రం పఠించాలి
పాటించాలి ఆ రోజున ప్రత్యేకించి
కదా. సో ఇది మామూలుగా వినాయకుడి గుండె ఏదైతే బీజాక్షరం ఉంటుందో అలాంటిది ఓం క్లీం గ్లౌం గమ్, అక్కడ దాకా కామనే. ఓం క్లీం గ్లౌం గమ్.
ఓకే.
మూడు బీజాక్షరాలు మామూలే. ఇక్కడ తర్వాత వచ్చేప్పటికి మయూర గణపతి గర్భరక్షకాయ నమః, మయూర గణపతి గర్భరక్షకాయ నమః.
ఓకే.
ఇది చాలా తేలిగ్గానే అర్థమైపోతుంది. ఓం క్లీం గ్లౌం గం మయూర గణపతి గర్భరక్షకాయ నమః.
గర్భరక్షకాయ నమః. ఓకే.
అది
అయితే ఇది ఓన్లీ పిల్లల గురించే కాకుండా గర్భం రక్షించేటటువంటి పరిస్థితుల్లో అంటే రకరకాల సిస్ట్లు ఉన్నాయండి, పీసీఓడి సమస్యలు ఉన్నాయండి, అవన్నీ గర్భంతో రిలేట్ అయ్యి ఉన్నాయి, అప్పుడు కూడా ఇది పనిచేస్తుంది అనుకోవచ్చా?
అంతేగా. తప్పకుండా అలాంటి వాటన్నిటికీ కూడా పనిచేయటం అనేది ఉంది. ఖచ్చితంగా ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. మరి నివేదన ఏం చేయాలంటే కనుక చాలా తేలికేది, ఓన్లీ పెరుగన్నం నివేదన చేస్తే చాలు. సో ఆ పెరుగన్నం నివేదన చేయండి, ఇంతకంటే మనం చేయవలసింది ఏం లేదు. కాకపోతే మీరు ఏంటంటే ఇది ఇవాళ మొదలెట్టి, అంటే సాధారణంగా ఏంటంటే ఈ దూర్వా గణపతి వ్రతం రోజే కొత్తగా సంకష్టార గణపతి చదవాలన్నా కూడా ఇది ఇక్కడే బిగించేస్తారు దీంతో, అది బహుళతో బిగించేస్తారు.
శ్రావణ మాసంతోనే మొదలు. కాకపోతే బహుళ బహుళ చవితిని చేసుకుంటారు కదా.
కానీ శ్రావణ మాసంలోంచే బిగించేస్తాం మనం మామూలుగా అయితే. కనుక ఈ రెండు ఆ రెండు కూడా ఈ నెలలోనే మనం ప్రారంభం చేయటం అనేది జరుగుతుంది.
పదకొండు నెలలు కూడా. రైట్,
కనుక ఇక్కడి నుంచి వీళ్ళ ఇష్టం ప్రతి అంటే ఇరవై ఒక్క రోజులు కానీ, నలభై రోజులు కానీ, తొంభై రోజులు కానీ, నేను చెప్పేది ఏంటంటే మూడు నెలలు అంటే రెండు ఇరవై ఒక్క రోజుల పద్ధతి ఒకటి చెప్తాం, నలభై రోజుల పద్ధతి ఒకటి చెప్తాం, తొంభై రోజుల పద్ధతి ఒకటి చెప్తాం.
చేసుకోవచ్చు
సో
చేసుకోవచ్చు కంటిన్యూస్ గా కూడా సమస్య సాల్వ్ అయ్యేంత వరకు.
రైట్ రైట్
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. స్విచ్ వర్డ్ రూపంలో కూడా ఏమైనా చెప్తారా?
తప్పకుండా. అయితే ఇక్కడ ఈ స్విచ్ వర్డ్ అనేది కూడా నేను చూసినంత వరకు చాలా కొద్దిగా విభిన్నమైన స్విచ్ వర్డ్ అనేది చూశాను యాక్చువల్గా. అది save on,
Save on,
okay, open up,
open up,
shut up, shut up, right.
shut up. తిట్టినట్టుంది. Save on, open up, shut up.
అంటే Right అంటే ఏ అది చాలా విచిత్రమైన స్విచ్ వర్డ్ అని ఎందుకన్నానంటే ఏదైతే గర్భం ఉందో దాన్ని సేవ్ చేయని చెప్పి, ఏదైతే గర్భధారం మూసుకుని ఉందో దాన్ని ఓపెన్ అప్ చేయమని, ఏవైతే దుష్ట శక్తులు ఉందో shut up.
Shut up. <laughs> Beautiful, beautiful
So అది చాలా అద్భుతంగా నేను చూసిన మంచి ఇటాలియన్ స్విచ్ వర్డ్, అది చాలా మంచిది అది.
work చేసి. రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ స్విచ్ వర్డ్ కూడా యథాశక్తి ట్వంటీ సెవెన్ టైమ్స్ చేస్తారా, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తారా, డిపెండ్స్.
తప్పకుండా ఖచ్చితంగా తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కూర్చుని కానీ చేస్తే కానీ, అలాగే మన దేవుళ్ళని తూర్పు ముఖంగానే చేస్తాం, బట్ ఏదైనా సరే ఉత్తరముఖంగా కూడా చేసుకున్నా కూడా మంచి ఫలితం వస్తుంది.
అవును, Right sir.